ఇదిగో మంగళమమ్మ.
ఇదిగో మంగళ ఎల్లమ్మ దేవత. ఇదిగో మంగళ.
ఆదిగట్టము చేత బట్టి అచ్చలోకం పారా చూసి.
అరికట్టం చేత బట్టి అచ్చలోకం పారా చూసి.
ప్రజలందరూ నిన్ను కొలవా పరమ జ్యోతి నన్నావమ్మో.
అమ్మ నీకు ఇదిగో మంగళ ఎల్లమ్మ తల్లి. నీకు ఇదిగో మంగళ.
పుట్టాల పుట్టినవమ్మ, భూలోకమేలినవమ్మ.
పుట్టాల పుట్టినవమ్మ, భూలోకమేలినవమ్మ.
జమదగ్ని ముని వరుని లగ్గమాడిన తల్లి.
ఇదిగో మంగళ ఎల్లమ్మ తల్లి. నీకు ఇదిగో మంగళ.
పరశురాముని కన్నా ఓ పరమా కళ్యాణి.
పరశురాముని కన్నా ఓ పరమా కళ్యాణి.
దొక్కాలయ్యాని కన్నా చక్కని తల్లివమ్మ.
అమ్మ నీకు ఇదిగో మంగళ ఎల్లమ్మ తల్లి. నీకు ఇదిగో మంగళ.
ఆది కట్టము చేత బట్టి అచ్చలోకం పారా చూసి.
అరికట్టం చేత బట్టి అచ్చలోకం పారా చూసి.
ప్రజలందరూ నిన్ను కొలవా పరమ జ్యోతి నన్నావమ్మ.
అమ్మ నీకు ఇదిగో మంగళ ఎల్లమ్మ తల్లి. నీకు ఇదిగో మంగళ.
మంగళం ఎల్లమ్మ తల్లి, మంగళం భవాని మాత పార్వతి మారికొండ మైలారలింగమ. కోటి. ఎల్లమ్మ హారతి ఇచ్చి మీరు హారతి తీసుకోరి సంతోషంగా. నాంపల్లి దగ్గర పబ్లిక్ గార్డెన్లో ఇవాళ అమ్మవారు పుట్ట గమినం. మంచిగా కార్నెల పుట్ట ఎట్లా పెరుగుతుందో మీ కొల్లారు అట్లా పెరగాలని దండం పెట్టుకోరి. బోల్ ఎల్లమ్మ తల్లికి
జై.